ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్కి మద్దతుగా తాళ్లరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు సుంకరపాలెం సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకరపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని ఆయా గ్రామాల్లో ఆయన ఇంటింటికి వెళ్లి ఇటీవల కాలంలో జరిగిన విషయాలను గ్రామస్తులకు వివరించారు. అంతేకాకుండా పార్టీ మారటానికి గల కారణాలను గ్రామస్తులకు వివరించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిజాయితీపరుడైన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజుతో పాటు కోనసీమ అభివృద్ధి ప్రదాత జీఎంసీ బాలయోగి తనయుడు గంటి హరీష్ మాధుర్కి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
అన్ని తర్వాత చూసుకుందాం తిరిగా అన్నారు. ఇది ధర్మం కాదు కదా, సరే అండి అని చెప్పి పంపించాను. కనీసం ఈ రోజు కూడా ఊళ్ళో కార్యకర్త ఎవడో కూడా 10 నెలలు అయినా కానీ మా ఇంటికి రా. ఇది కొంచెం లేనిపోని సృష్టించి మా స్థలంలో వేసుకున్న చెట్టును కూడా పడగొడించారు కొంతమంది కార్యకర్తలు అందరూ కలిసి. అయినా సరే నేను ఎప్పుడు భయపడలేదు, ఎదిరించుకుంటూ కోర్టుకు వెళ్ళి దాన్ని సాధించుకోవడానికి నేను ప్లాన్ చేసుకున్నాను. ఈ చేసి మీరు రేపు బాలయ్య గారి అబ్బాయికి ఒక ఓటు, మన ఎమ్మెల్యే బుచ్చిరాజు గారికి ఒక ఓటు, 2 ఓట్లు కూడా సైకిల్ వేయమని కోరుతున్నాను.
అదేనండి.
మరి మీ అందరూ కూడా నా మీద గౌరవంతో పేటలు అంతా కూడా అనుకుని ఈ బట్టి చేయండి, చేసి పెట్టాను.
మీకేం డౌట్ లేదండి, వెళ్ళిపోండి.
Thank you, thank you, thank you.
మీకేం డౌట్ లేదండి.
2 ఓట్లు కూడా సైకిల్కి వెయ్యాలి మరి మీ పిల్లలు అందరికీ కూడా చెప్పి ఇక్కడ మనం వైఎస్ఆర్ పార్టీ గురించి ఎంతో పెద్దలతో దెబ్బలాడాను నేను.
అంతే.
దెబ్బలాడి మనం గ్రామంలో కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు మా సొంత స్థలం పూర్వం నుంచి ఉన్న స్థలాన్ని కూడా అక్కడ సెట్ చేసుకుని దాన్ని పడగొట్టించేశారు. దానికి మరి పెద్ద నాయకులు కూడా దానికి సపోర్ట్ చేసి ముందుగా మరి మా పాపకి ఎలా ఉందన్నది మనం చెప్పాడు, ఈ రోజు వచ్చేసారని చెప్పాడు సీను, అందుకే చూడడానికి వచ్చాను. రెండో విషయం ఏంటంటే నేను వైఎస్ఆర్ పార్టీలో ఒక 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కానీ నాకు ఎటువంటి గౌరవం ఇవ్వలేదు. కాకపోతే ప్రెసిడెంట్ అయ్యామంటే ప్రెసిడెంట్ కూడా పెద్ద పెద్దలతో పోరాడి సొంతంగా నేను నగ్గిన కాడి నుంచి కూడా నాకు ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలే నన్ను ఇబ్బంది పెడుతూ నా తలంలో చెడ్డు వేసుకుంటే దాన్ని పడగొట్టించేసి రకరకాలు ఇచ్చేసి డబ్బులు బ్లాక్మెయిలింగ్ చేసి ఇచ్చేసారు. కానీ దీని మీద పొన్నాడ సతీష్ గారు ఎప్పుడు అడిగినా సరే చూద్దాం చూద్దామని 5 సంవత్సరాలు జరిపేశారు. ఈరోజు మళ్ళీ ఒక నెల ఉంది ఎలక్షన్ అనగా మా ఇంటికి వచ్చారు. అర్ధరాత్రి 11:30 వచ్చి నాగేశ్వరరావు మనం అంతా కలిసి చేద్దాం, సర్లేండి ఆయన గౌరవంగా పెద్దోని పంపించేసాను. పంపిన తర్వాత మళ్ళీ కంటికి కనపడలేదు. ఈ కార్యకర్తలు కానీ వీళ్ళు కానీ ఎప్పుడు మా ఇంటికి రాలేదు. ఎవరో కూడా వచ్చి నన్ను ఇలాగ అలాగని కూడా చెప్పలేదు. నేను నిన్నటి వరకు చూశాను, ఒక 4 రోజుల కిందటి వరకు మనం నాలుగు పార్టీ పనిచేసి సడన్గా మారిపోతే మళ్ళీ ఏదో ఇది అవుతుంది అని చెప్పి అక్కడ టీడీపీ నుంచి నాకు పెద్దవాళ్ళ దగ్గర నుంచి కౌరులు వచ్చినా కూడా నేను ఇలాగే ఉండిపోతానని చెప్పాను. ఈ లోపల మాకు గొల్లపల్లి అశోక్ గారు నాకు ఆయన ఉన్న స్నేహంతో ఆయన మరి రవి గారు వీళ్ళందరూ విష్ణు వీళ్ళంతా కూడా అలా కాదు, ఏదో ఒక పార్టీలో ఉండాలి, లేదంటే వైఎస్ఆర్కి వెళ్ళిపో అని చెప్తే, లేదండి నాకు అక్కడ చాలా ఇబ్బందులు పెట్టారు, ఇప్పటికీ ఇబ్బందులు పెడుతున్నారు, నేను అందుకని మా పార్టీ వాళ్ళే ఇబ్బంది పెడుతూ డబ్బులు బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందులు పెట్టేస్తున్నారు, మరి ఇటువంటి దాంట్లో నేను ఏమలేనంటే అప్పుడు ఇంకా గొల్లపల్లి అశోక్ గారు అది అలా కాదు రండి అని చెప్పి బుచ్చిరాజు గారి దగ్గర జాయిన్ చేశారు. మరి మీ అందరి సహకారం కూడా నాకు కావాలి ఖచ్చితంగా. మరి 2 ఓట్లు ఇస్తే ఒకటి మన బుచ్చిరాజు గారికి, రెండోది మన ఎంపీ మరి బాలయ్య గారి అబ్బాయి హరీష్ గారికి 2 ఓట్లు సైకిల్ మీద ఏమని కోరుతూ మరి thank you అమ్మా.